రాబోయే వర్షాకాలంలో దాదాపు సీజనల్ డిసీజ్ వచ్చే అవకాశం ఉంటుందండి. ప్రతి సంవత్సరం గత 10 సంవత్సరాల నుంచి కానీ గత సంవత్సరాల నుంచి కూడా మేము ప్రతి సీజనల్ డిసీజ్ కోసం ముందస్తుగానే ప్రిపేర్ అవడం జరుగుతుందండి. ముఖ్యంగా దోమలు, సీజనల్ డిసీజులలో దోమల వల్ల కానీ ఈగల వల్ల కానీ మనకు రోగాలు వచ్చే అవకాశం ఉంటుందండి. మలేరియా, డెంగ్యూ, ముఖ్యంగా మలేరియా, డెంగ్యూ మరియు air borne, water borne diseases కూడా వచ్చే అవకాశం ఉంటుందండి. హెపటైటిస్ బి మొదలగు వ్యాధులు వచ్చే అవకాశం ఉంటుందండి. సో దీనికోసం గాను ముందస్తు జాగ్రత్తగాను ఇప్పటి నుంచి మేము తగినన్ని మందులు పెట్టుకోవడం జరిగిందండి. అదేవిధంగా మేము మా దగ్గరికి వచ్చే ఓబీ విభాగం నుంచి వచ్చే ఫీవర్ కేసులు వస్తే కూడా వాళ్ళను ప్రత్యేకంగా ఒక డిపాజిట్ చేసేసి వాళ్ళకు కూడా ఈ వైరల్ డిసీజెస్ మీద మరియు బ్యాక్టీరియల్ డిసీజ్ కూడా వాళ్ళకు హెల్త్ ఎడ్యుకేషన్ కూడా చేయడానికి కూడా మేము సన్నాహాలు చేసుకుంటున్నామండి. మా దగ్గర శానిటరీ సూపర్వైజర్స్ కానీ మరియు కాకపోతే మా దగ్గర ఉన్న సూపర్వైజర్స్, మా దగ్గర ఉన్న ఏఎన్ఎంస్ తోటి కూడా వచ్చే పేషెంట్లకు ఈ ఎయిర్ బార్న్ డిసీజెస్ లేదా వాటర్ బార్న్ డిసీజెస్ మీద కూడా వాళ్ళకు ప్రత్యేకంగా ఎడ్యుకేషన్ ఇవ్వడానికి కూడా మేము ఒక టీంను తయారు చేసి పెట్టుకున్నామండి. సో వీటికి గాను కూడా మేము ముందస్తుగానే మలేరియా, డయేరియా, అక్యూట్ జీఈ కేసులకు కూడా మా దగ్గర ఆల్రెడీ మెట్రోజిల్ లాంటి, సిఫ్రాన్ లాంటి బాటిల్స్ కూడా రెడీ చేసి పెట్టుకున్నామండి. సో మేము టోటల్గా మెడికల్ పరంగా కానీ ప్రివెంటివ్ పరంగా కానీ ఈ నివారణ కోసం కూడా మేము రెడీ అయినాం. టీంలను పెట్టుకొని ఈ దీనికోసం రెడీ అయి ఉన్నామండి. మాకు మాత్రమైతే సిబ్బంది కొరత లేదండి. ఎందుకంటే ప్రమోషన్ల మీద కూడా డిప్యూటీ సివిల్ సర్జన్స్ వచ్చారు, సివిల్ సర్జన్స్ కూడా వచ్చారు. ముఖ్యంగా డాక్టర్స్లలో కూడా మాకు సఫిషియెంట్గానే ఉన్నారండి. నర్సంపేట నుంచి కూడా మాకు స్టాఫ్ నర్సులు కూడా 14 మంది వచ్చారండి. సో అదేవిధంగా శానిటేషన్ వాళ్ళు కానీ అవుట్ సోర్సింగ్ స్టాఫ్ కూడా మాకు సఫిషియెంట్గానే ఉన్నారండి. ఇంకా స్పెషలిస్టులు ఉన్నారు. మాకు 100 బెడెడ్ కూడా శాంక్షన్ అయిందండి. సో పైన కూడా 2 కోట్లు పెట్టి కూడా మాకు కేఎన్ఆర్ నుంచి డొనేషన్ మనీ కూడా వచ్చింది. పైన కూడా మాకు ఒక బిల్డింగ్ రెడీ అయి ఉన్నదండి. 30 పడకల ఆసుపత్రి, 30 పడకల గల ఆసుపత్రి పైన కూడా నిర్మించడం జరిగిందండి. సో మాకు డాక్టర్స్ సఫిషియెంట్గానే ఉన్నారు, అదేవిధంగా స్టాఫ్ నర్సులు సఫిషియెంట్గానే ఉన్నారు. పైన కూడా మాకు 30 బెడెడ్ కూడా రెడీ అయి ఉన్నదండి. సో మేము త్వరలోనే 30 బెడెడ్స్ను పైన కూడా డిపాజిట్ చేసేసి పైన బెడ్స్ వేసేసేసి సో కింద 30 బెడ్స్ ఉన్నాయండి. ఇంకా 30 బెడ్స్ కోసం కూడా నిర్మాణం జరగవలసిన అవసరం ఉన్నదండి. సో ఎమ్మెల్యే గారు కూడా త్వరలో వచ్చేసి ఓపెన్ చేస్తామని కూడా ఎమ్మెల్యే గారితో మాట తీసుకున్నామండి. సో మాకు స్పెషలిస్ట్ మాకు హాస్పిటల్ చిన్నగా ఉన్న కారణంగా పైన వార్డ్స్ ఓపెన్ చేసిన తర్వాత మళ్ళీ specialist services, general surgery, general medicine, paediatric services కూడా పైన మేము ఏర్పాటు చేసుకోవడానికి సన్నాహాలు చేస్తున్నామండి. నిజంగా కూడా విషాదకరమైన వార్త అండి.
నేను కూడా ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. సో నర్సులు ఆపరేషన్లు చేయడం అనేది అవాస్తవం అని కూడా నేను ప్రెస్ మీట్ పెట్టి చెప్పడం కూడా జరిగిందండి. అలాంటిది ఏం లేదండి. పాత్రికేయులను కూడా మేము మా రిక్వెస్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా కూడా సోషల్ మీడియాలో వచ్చేసి సోషల్ మీడియాలో కొంత వేరే రకంగా మాట్లాడడం వల్ల కూడా సోషల్ మీడియాలో ఉన్న పర్సన్స్ కూడా మేము తీవ్రంగా ఖండించడం జరిగిందండి. సో అటువంటి విషయాలు మాట్లాడితే మా స్టాఫ్, ముఖ్యంగా మా లేడీస్ మహిళా స్టాఫు ఇబ్బంది పడతారన్న దృష్టితోటి వాళ్ళని కూడా మేము ఖండించడం జరిగిందండి. లో ఉన్న మళ్ళీ ఆరూరి ఎమ్మెల్యే, ఎక్స్ ఎమ్మెల్యే ఆరూరి రమేష్ గారు శంకుస్థాపన చేశారండి. సో తర్వాత కూడా 26 క్రోర్స్ గతంలో ఉన్న హెల్త్ మినిస్టర్ గారు కూడా సో గవర్నమెంట్ తరపు నుంచి శాంక్షన్ చేయడం కూడా జరిగిందండి. సో ఇప్పుడున్న మా ప్రస్తుత ఎమ్మెల్యే గారు, లోకల్ ఎమ్మెల్యే గారు నాగరాజ్ సార్ గారు కూడా ఈ హాస్పిటల్ని ఓపెన్ చేయడం కూడా జరుగుతుందండి. ఎమ్మెల్యే గారితో కూడా మాట్లాడడం జరిగింది. గౌరవ ఎమ్మెల్యే గారు కూడా ఈ ఆసుపత్రిని మరింత తీర్చిదిద్దాలనే ఉత్సాహంతో ఉన్నారండి. 2-3 సార్లు కూడా సార్ గారితో మాట్లాడడం జరిగింది. సో ఈ ఏరియాలో వర్ధన్నపేట ఆసుపత్రికి మంచి పేరు ఉంది కాబట్టి ఇంకింత మంచి పేరు రావాలని చెప్పేసి కూడా మమ్మల్ని కోరడం జరిగింది. సార్ గారిని కూడా మేము మీరు వచ్చి మీరు మీ అండదండలు ఉంటే ఈ ఆసుపత్రిని మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్గా చేస్తాం సార్ అని చెప్పి సార్ని విజ్ఞప్తి చేయడం కూడా జరిగిందండి. జనరల్గా అయితే దాదాపు 90 నుంచి 150 వరకు ఉంటుందండి. ఇప్పుడు సీజన్స్ వస్తున్నాయి కాబట్టి ఇంకా పెరుగుతున్నదండి. మొన్నటి వరకు కూడా కొంచెం తగ్గింది. కాకపోతే ఇప్పుడు సీజన్స్ స్టార్ట్ కాబోతుంది కాబట్టి క్రమక్రమంగా కూడా ఓపీ పెరుగుతుందండి. ఇప్పుడు 90 నుంచి 150 వరకు అయితే ఇప్పుడు ఓపీ ఉందండి. అదేవిధంగా గైనిక్ ఓపీ కూడా మామూలుగా ఒక 30 నుంచి 40 వరకు కూడా ఉన్నదండి. సో జనగామ ఎంసీహెచ్ ఏర్పడ్డ తర్వాత మళ్ళీ రాయపర్తి పిహెచ్సిలలో కానీ కొన్ని పర్వత పిహెచ్సిలలో వాళ్ళు కూడా గైనిక్ మీద వాళ్ళకు కూడా టార్గెట్స్ ఇవ్వడం జరిగినందుకన్నా వాళ్ళు కూడా ఓపీ చూస్తున్న కారణంగా మాకు మా హాస్పిటల్ మీద బర్డెన్ కొంచెం తగ్గింది. అంతకుముందు నాకు 50-60 ఓపీ ఉండేదండి. ఇప్పుడు 30-40 గైనిక్ ఓపీ నడుస్తున్నదండి. కుటుంబ ఆపరేషన్లు మేము గతంలో చాలా చేశామండి. సో యాక్చువల్గా ఏంటంటే మాది 30 బెడెడ్ హాస్పిటల్ కాబట్టి మా టార్గెట్ ఒక 30 అట్లా ఉంటుందండి. కుటుంబ నియంత్రణ, ముఖ్యంగా కుటుంబ నియంత్రణ ఆపరేషన్లు చేయడానికి కానీ, సో ముఖ్యంగా వరంగల్ జిల్లాలో.